ఈరోజు ఈ 5 సంవత్సరాల ఈ రాక్షస పరిపాలన, ఈ జగన్మోహన్ రెడ్డి పరిపాలన చూస్తే ప్రజలందరూ కూడా చీకొట్టేటువంటి పరిస్థితి ఆంధ్ర రాష్ట్రంలో ఏర్పడింది. అది కూడా పట్టించుకోకుండా సిద్ధమా, మళ్ళీ ఓటేసి గెలిపిస్తారా అని అడుక్కునే పరిస్థితికి ఈరోజు మళ్ళీ జగన్మోహన్ రెడ్డి వచ్చి ప్రజల సొమ్ముని, ప్రజాధనాన్ని వృధాగా ఖర్చు చేస్తూ ఈరోజు ఆ బహిరంగ సభలు పెడుతూ వెళ్ళేటువంటి దుస్థితి మన రాష్ట్రానికి వచ్చింది. కానీ ప్రజలందరూ కూడా ఒక నినాదం మీదకి వచ్చారు. ఈ ఫ్యాన్ రెక్కలన్నింటినీ కూడా విరిచేసి ఈ వైసీపీ ప్రభుత్వాన్ని ఇంటికి పంపించడానికి సిద్ధంగా ఉన్నారు ప్రజలని చెప్పి కూడా ఈ సందర్భంగా మీ అందరూ కూడా తెలియజేస్తున్నాం. అంతేకాకుండా ఏం చేశారని ఈరోజు ఈ సభలు పెట్టుకుంటూ ఏ మొహం పెట్టుకుని ఈరోజు ప్రజల దగ్గరకు వస్తున్నారు? ఈ 5 సంవత్సరాల్లో ఎక్కడ చూసినా అరాచక పరిపాలన. ఈ 5 సంవత్సరాల్లో అభివృద్ధి అనేది కూడా ఎక్కడ కూడా కనిపించకుండా పోయినటువంటి పరిస్థితి. సంక్షేమం అనేది కూడా ఎక్కడ కనిపించనటువంటి పరిస్థితి. ఎక్కడైనా సరే ఉంది అంటే అది విధ్వంసం మాత్రమే. ఆ రోజు ప్రజావేదికని కూల్చివేయడంతో మొదలుపెట్టినటువంటి జగన్మోహన్ రెడ్డి ఈరోజు అన్ని వ్యవస్థల్ని కూడా సర్వనాశనం చేసినటువంటి దుర్మార్గుడు జగన్మోహన్ రెడ్డి. అంతేకాకుండా ఈ సిద్ధమనే కార్యక్రమం పెట్టుకొని ప్రజల్లోకి వెళ్తూ బూటకపు మాటలు చెప్పుకుంటూ మళ్ళీ మోసం చేయడానికి ఈరోజు అవకాశం ఇవ్వమని అడుగుతున్నాడు. గతంలోనే 2019 ఎలక్షన్ అప్పుడు ఒక్క అవకాశం ఒక్క అవకాశం అనే ఒక నినాదానికి ప్రజలందరూ కూడా మోసపోయి ఈ దుర్మార్గుడిని ఈరోజు ముఖ్యమంత్రి చేస్తే మన రాష్ట్రానికి అధోగతి పాలు చేశాడు. అలా ఎక్కడ చూసినా సరే సుమారుగా ఇప్పుడు 77 మంది ఎమ్మెల్యే క్యాండిడేట్స్ని మార్చి మళ్ళీ మాకు ఓటేయండి అని అడుక్కునే పరిస్థితి. ఇలాంటి నక్క తెలివితేటలు ఎన్ని చూపించినా సరే ప్రజలు ఈరోజు సిద్ధంగా లేరని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అంతేకాకుండా గతంలో తెలుగుదేశం పార్టీ ఉన్నప్పుడు పరిపాలన అంటే రామరాజ్యంలా ఉండింది. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు సుమారుగా వందల పథకాలు అన్ని వర్గాల ప్రజలకి అందించినటువంటి ఘనత తెలుగుదేశం పార్టీది. ఈరోజు జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత 120 పథకాలని రద్దు చేసినటువంటి దుర్మార్గుడు ఈ జగన్మోహన్ రెడ్డి. అంతేకాకుండా SC, ST, BC sub plan నిధులైతేనేమి అన్నీ కూడా దారి మళ్లించి ప్రజలందరికీ ఎవరైతే బలుగు బలహీన వర్గ ప్రజలు ఉంటారో వాళ్ళందరినీ కూడా ఈరోజు ప్రజాస్వామ్యంలో అణచివేయబడినటువంటి ధోరణికి తీసుకొచ్చినటువంటి పార్టీ ఈరోజు వైసీపీ పార్టీ. ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు మనం మాట్లాడుకున్నట్టయితే సప్లాన్ నిధులైతేనేమి, లేకపోతే ట్రైకార్లు నిధులైతేనేమి, లేకపోతే నిరుద్యోగ భృతి ఇవ్వడం అయితేనేమి, లేకపోతే గతంలో నిరుద్యోగులకి టీచర్స్కి డిఎస్సీలు తీయడం అయితేనేమి, లేకపోతే మహిళలకి పసుపు కుంకుమ డబ్బులు ఇవ్వడం అయితేనేమి, చంద్రన్న బీమా అయితేనేమి, లేకపోతే రైతులకి అన్నదాత సుఖీభవ పథకం అయితేనేమి, లేకపోతే పోలవరం తీసుకురావడం కానీ, ముఖ్యంగా గిరిజన ప్రాంతంలో చూసుకున్నట్టయితే జీవో నెంబర్ 3 ఆ జీవోని తీసుకొచ్చి ఉద్యోగ అవకాశాలు గిరిజనులుగా కల్పించడం అయితేనేమి, లేకపోతే ట్రైకార్ నిధులు ఇవ్వడం అయితేనేంటి గిరిజన ప్రాంత ప్రజలకి, లేకపోతే ట్రైకార్లో నుంచి రుణాలు కానీ టిల్లర్లు కానీ, బొలెరోలు కానీ, లేకపోతే ఇనోవాలు కానీ, ఇలా అన్ని విధాలుగా కూడా ప్రజలను ఆదుకునేటువంటి ఒక కార్యక్రమం చేశారు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి చూస్తే ఎక్కడ చూసినా సరే mafia, sand mafia, liquor mafia, లేకపోతే ల్యాండ్ మాఫియా, మైనింగ్ మాఫియా, ఈ మాఫియాలతోనే ఈరోజు జగన్మోహన్ రెడ్డి యొక్క ప్రస్థానం మొదలవుతుంది ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత. అంతేకాకుండా ఏదైతే ఈ జగన్మోహన్ రెడ్డి పేరు చెప్తేనే, ఈరోజు వైసీపీ ప్రభుత్వం పేరు చెప్తేనే బాబాయ్ గొడ్డల ఫోటో కూడా గుర్తొస్తుంది అందరికీ. దాంతోపాటు కోడికత్తి డ్రామా గుర్తొస్తుంది. లేకపోతే అన్ని విధాలు కూడా బాదుడే బాదుడైతేనేమి, లేకపోతే కరెంటు ఛార్జీలు పెంచేయడం అయితేనేమి, లేకపోతే బస్ ఛార్జీలు పెంచేయడం అయితేనేమి, లేకపోతే మన రాష్ట్రాన్ని అంతటి కూడా అప్పుల బావిలోకి, ఆ ఊబిలోకి తోసేసేటువంటి కార్యక్రమం తీసుకురావడం అనేది చాలా చాలా బాధాకరం. మేము ఒకటే చెప్తున్నాం, గతంలో 2014 నుంచి 2019 వరకు అది సప్లాన్ అయితేనేమి, SC ST BC sub plan నిధులైతేనేమి, లేకపోతే అభివృద్ధి కార్యక్రమాలు అయితేనేమి, సంక్షేమ కార్యక్రమాలు అయితేనేమి, తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో మేము చేసినటువంటి కార్యక్రమాలకి మీరు ఎక్కడ ఏ ప్లేస్ చెప్పినా సరే, ఏ టైం చెప్పినా సరే మేము ఛాలెంజ్ ఇస్తున్నాం. మేము చర్చకు సిద్ధంగా ఉన్నాం. మేము శ్వేతపత్రం రిలీజ్ చేయడం కూడా సిద్ధంగా ఉన్నాం. వైసీపీ నాయకులు ఎవరైనా సరే, ఎమ్మెల్యేలు కానీ ముఖ్యమంత్రి కానీ ఈ ఛాలెంజ్ తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నారా అని చెప్పి ఈరోజు ఈ సందర్భంగా మీ అందరు కూడా అడుగుతున్నాం. మేము ఒకటే చెప్తున్నాం, గతంలో తెలుగుదేశం పార్టీ ఉన్నప్పుడు, ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు నీతికి నిజాయితీకి మారుపేరుగా పరిపాలన జరిగింది. రామరాజ్యం అంటే రామరాజ్యంలో పరిపాలన జరిగింది కాబట్టి ఈరోజు ధైర్యంగా మేము వచ్చి ఛాలెంజ్ విసరగలుగుతున్నాం. మీలో ఎవరికైనా ధైర్యం ఉంటే, మీరు నిజాయితీ పరులని అనుకుంటే మా ఛాలెంజ్ స్వీకరించాల్సిందిగా వైసీపీ నాయకులు మేము కోరుకుంటున్నాం. ఈరోజు ఎంత నీచపు దిగజారుడు రాజకీయానికి వైసీపీ వాళ్ళు ఒడిగడుతున్నారంటే పత్రికా స్వేచ్ఛను కూడా హరించేటువంటి పరిస్థితి. ఏదైతే రాజ్యాంగబద్ధంగా మనకు వచ్చేటువంటి హక్కుల చట్టాలతో పాటు రాజ్యాంగంలో పొందుపరిచినటువంటి మన కోసం ఇచ్చేటువంటి ఏదైతే ఫండమెంటల్ రైట్స్, ఆ ఫండమెంటల్ రైట్స్ను కూడా ఇలా కాలరాస్తున్న పరిస్థితి. కేవలం రాజారెడ్డి రాజ్యాంగమే ఇక్కడ అమలు పరుస్తుంది తప్పితే కానీ అంబేద్కర్ ఇచ్చినటువంటి రాజ్యాంగం లేదు. దానికి మొన్న నిన్న నిదర్శనంగా మీటింగ్లో ఏదైతే ఆంధ్రజ్యోతి విలేకరిని భౌతికంగా దాడి చేసి వైసీపీ కార్యకర్తల నాయకులు విచక్షణ రహితంగా ఈరోజు ఆయన మీద దాడి చేయడం చాలా చాలా బాధాకరం. ఈరోజు రాష్ట్రంలో ఇది ఒక బ్లాక్ డేగా పరిగణించాల్సినటువంటి సందర్భం ఈరోజు ఏర్పడిందిగా తెలియజేస్తున్నాం.